Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే Pacchi shanagapappu kobbari chutney ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా బాండి పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు తరువుగా ఒకసారి వాష్ చేసేసుకొని వేసేసుకుంటున్నాము. సో డస్ట్ లాంటివి ఏమైనా ఉంటే పోతాయి కదా, సో మంచిగా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. సో వాష్ చేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం దూరగా వేయించుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కొద్దిగా దూరగా వేయించుకుంటే భలే కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. అండ్ ఈ చట్నీ మనకి ఇడ్లీలోకి, దోశలోకి, మినపట్టులోకి, ఇంకా దాకరొట్టు అంటారు కదా అందులోకి, అలాగే వడల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. పచ్చిశనగపప్పు కొద్దిగా వేగుతుంది అనిపించుకొని ఇందులోకి మన కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక అర డజన్ నుంచి 10 వరకు వేసుకోవచ్చు. సో ఈ పచ్చిమిరపకాయలు అయితే డెఫినెట్గా కూడా కట్ చేసుకొని వేసుకోండి. మనం పచ్చిమిరపకాయ మిరపకాయ వేసేసుకుంటే పేలిపోతాయి అన్నమాట. నా ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నాను. సో డెఫినెట్గా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 2 రెమ్మల కరివేపాకు వేసుకొని, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని దూరగా వేయించేసుకుందాం వీటిని. ఇవన్నీ కూడా వేగేసరికి మనకి మంచి కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. సో మంచిగా వేయించేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవడమే. కొంచెం చల్లారాక వేసుకుంటే మంచిది. సో వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోకుండా కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఈ మిశ్రమం అంతా కూడా వేసుకున్నాక మనం ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు పచ్చివి వేసుకుంటే చట్నీలోకి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో కొంచెం దంచేసి మనం వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే మంచిగా నలిగిపోతాయి. సో ఇక్కడ నేనైతే డైరెక్ట్ వేసేస్తున్నాను. ఎలాగో పచ్చిశనగపప్పు కొబ్బరి కూడా హార్డ్గా ఉంటాయి కదా, వాటితో కలిపి నలిగిపోతాయని చెప్పి. అలాగే చిన్న రవ్వంతా చింతపండు పులుపు కోసం అని చెప్పి. అండ్ మనం మంచిగా కట్ చేసుకుని పెట్టుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాము. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మిక్సీ పల్సెస్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇవన్నీ కొంచెం నలిగిపోయాక ఇందులోకి కొంచెం ఒక 2 రెమ్మలు కొత్తిమీర వేసుకుని, అలాగే మనకి చట్నీ కన్సిస్టెన్సీ కావాల్సిన వాటర్ వేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఇందులోకి పోపుకి అదే ఆయిల్లో మనము ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి దూరగా వేగాక ఎండుమిరపకాయ అలాగే కరివేపాకు వేసుకుంటున్నాము. సో ఎండుమిరపకాయలు మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఒకటే వేస్తున్నాము. మీరు పచ్చిమిరపకాయ తక్కువ వేసుకుంటే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. సో ఆ తాలింపుని చట్నీ మీద వేసుకుంటే మనకి చట్నీ అయితే రెడీ అయిపోద్దండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేసేయండి.